Good morning Vestige. Myself Raghumandala Venkatinaidu Sridevi అండి. మాది వీరఘట్టం మండలం పాలమెట్ట విలేజ్. మా అప్లైన్ కేపీ నాయుడు సార్, అలాగే my mentor Ranjith Kumar sir. మేము వీరఘట్టంలో ఈరోజు వీరఘట్టం మండలం వీరఘట్టంలో శాసల నారాయణరావు గారి ఇంట్లో ఉన్నాము. ఇతనికి ఒక ఇరవై రెండు రోజుల కిందట పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి. ఈ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చేటప్పుడు ఇతను ఈ చెయ్యి కూడా ఈ కాలు కూడా పైకి లేపలేకపోయాడు. ఇతను మనల్ని కలవడం వల్ల మనము వేస్టేజ్ ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్ ఇచ్చామండి, ఫుడ్ సప్లిమెంటరీ. ఈ ఫుడ్ సప్లిమెంటరీ ఇవ్వడం వల్ల సారు ఈ చెయ్యి పైకి లేపుతాడు. ఈ చెయ్యి ఇంతకు ముందు ఏంటంటే పైకి లేపలేకపోయాడు. పైకి లేపండి సార్ చెయ్యిని. ఈ కాలు కూడా ఫ్రీగా లెగుస్తుంది. ఇతనికి ఏం ప్రోడక్ట్ ఇచ్చామంటే, కూర్చోండి సార్, ఏం ప్రోడక్ట్ ఇచ్చామంటే ఫుడ్ ప్యాచ్, నోని, flax oil, C M D, L-arginine, spirulina, Ganoderma, Q ten, krill oil, B twelve. ఈ ప్రోడక్ట్ల వల్ల ట్వంటీ టూ డేస్లోనే రిజల్ట్ వచ్చిందండి, చాలా అద్భుతంగా. Thank you, wish you health.